బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంతభాయి అఖండ మంథన్ ఛానల్ ద్వారా మరి సూక్ష్మ జగత్తు యొక్క విషయములు, సూక్ష్మ జగత్తే స్థూల జగత్తును నడిపిస్తుంది, నియంత్రణ చేస్తుంది అనేటువంటి బాపూజీ మహావాక్యంను ఇది రుజువు చేస్తూ ఎలాగా ఇప్పుడు ప్రపంచ పరిస్థితులు ఉన్నాయో వివరంగా చెప్తున్నారు. ఇది వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అంతిమం లాస్ట్ వరకు చూస్తూ ఉంటే విషయం అనేది మీకు అవగాహన అవుతుంది. ఇక టాపిక్లోకి పోతే, ప్రపంచ యుద్ధానికి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నప్పుడు మీరు ఈ సూక్ష్మ ప్రపంచంలోని ఆత్మలు అని చెప్పేవారు. వారు భూమి పైన యుద్ధం జరగాలని కోరుకుంటున్నారు అని బాపూజీని అడుగుతున్నారు అనంతభాయ్. అయితే మొదటి రోజు ఒక మనిషి కొత్త నెగిటివ్ తోటి పుడతాడు. అందుకే ఇప్పుడు అణు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే శాపం ఒక్కసారే ముగుస్తుంది అని అందరూ విసిగిపోయారు. ఇది ఇరవై ఐదు లేక ఇరవై ఆరులో జరుగుతుంది అని మనము ఇప్పుడే చెప్పాము. ఇది జరుగుతుంది, కానీ ఇదంతా సూక్ష్మ ప్రపంచానికి సంబంధించింది కాబట్టి ఆ వ్యక్తులు భూమిని ఎలా నడపాలి అంటే మన భారతదేశం మోడీ మోడీజీని ఎలా నడిపించాలి, భారతదేశాన్ని ఎలా సురక్షితంగా మార్చాలి, ఆ వ్యక్తులు మానసిక వ్యక్తులు మరి ఖచ్చితమైన స్థానాన్ని మీకు తెలియచేస్తారు. అటువంటి సమయంలో ఆ వ్యక్తులు ఏ దేశం పైన, ఏ ప్రాంతం పైన, ఏ ఇంట్లో, ఏ బాత్రూంలోనో, ఏ బక్కర్లోనో దాగి ఉన్నాడే అనుకోండి, వారు ప్రతిదీ చెప్తూ ఉంటారు. అంటే సూక్ష్మ జగత్తు ఆత్మలు యుద్ధానికి సన్నిద్ధమై యుద్ధాన్ని చేస్తున్నటువంటి విదేశీయులకి, వ్యతిరేక శక్తులకి మరి ఏ విషయాలన్నీ చెప్తూ ఉంటారు. వారు ప్రతిదీ చెప్తూ ఉంటారు. అందుకని సూక్ష్మ జగత్తులోని జగత్తులోని ఆత్మలు వారితో ఉంటాయి, వాళ్ళ చెవులో చెప్తూ ఉంటారు, చూపిస్తూ ఉంటారు అని గ్రహాంతరవాసులు మరియు వారి వారికి సంకేతాలను కూడా ఇస్తూ ఉంటారు. అందుకే వారు ఇప్పుడు ఈ భూమి పైన ఉన్నారు. కానీ అయోధ్యలో రాముడు గుడి స్థాపించబడినట్లు వారు తమ స్వంత నియంత్రణను కోరుకుంటున్నారు. జీవము మరియు శక్తి సూక్ష్మ జగత్తు నుండి వచ్చి విగ్రహంలో ప్రవేశిస్తుంది. మొన్న కూడా ఒక వీడియోలో కూడా మీకు చూపించాము. ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు కళ్ళకు గంతలు కడతారు. తర్వాత ప్రాణప్రతిష్ఠ యజ్ఞము పూజ పురస్కారం అవ్వటంతో మరి ఆ కళ్ళ గంతలు తీసేసే ముందు దాని ఎదురుగా అద్దం పెడతారు. ఎందుకంటే ప్రాణ ప్రతిష్ఠ అంటే సూక్ష్మ జగత్తులోని దివ్య ఆత్మలు ఏ విగ్రహం అయితే పెడుతున్నారో ఆ విగ్రహం యొక్క సంపూర్ణ స్వరూపము పైన సజీవంగానే మూడు తత్వాలతోటి దివ్య శరీరంతో ఉంటుంది. వారిలోని శక్తి కొంత ఈ ప్రాణ ప్రతిష్ఠ సమయంలో వారి విగ్రహంలో ప్రవేశిస్తుంది. అందుకనే ఆ యొక్క శక్తిని మనం డైరెక్ట్గా ఎవరూ చూడలేరు. దాని ఎదురుగా అద్దం పెడతారు. అద్దం పెట్టినప్పుడు మనకు ప్రాక్టికల్గా కూడా చూపించారు. ఏమని, ఎవరైతే మరి అద్దం పట్టుకొని ఉన్నారో విగ్రహం కళ్ళు గంతలు తీసేసిన తర్వాత డైరెక్ట్గా ఫోకస్ ఆ అద్దం మీద పట్టడంతో అద్దం పగిలిపోతుంది. ఇదేమి గరడి కాదు, ఎవరో చేసేటువంటి మాయా ట్రిక్కు కాదు, ఇది నిజము. అంటే చైతన్య శక్తి సూక్ష్మ ప్రపంచం నుండి వచ్చి ఆ విగ్రహాల్లోకి ప్రవేశిస్తుంది. జిఎస్ మానవుడు సరైన వాడైతే అతను ఒక దైవి దైవిక ఆత్మ. జీసస్ ఒక దై దేవ్ దైవిక ఆత్మ అంటే నేను దైవ కుమారుణ్ణి, పరమాత్ముడు నన్ను పంపించాడు అని అంటూ ఉండేవాళ్ళు కదా. అతను చాలా మరి సాకార లోకం నుండి, సాకేత లోకం నుండి వచ్చిన దైవిక శక్తులు తమలో ప్రవేశించినట్లయితే మరి ఈ విధంగా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు రాముడు ఉన్నాడు చూడండి. రాముడు కూడా రాముడు యొక్క పరంధామం సాకేత పరంధామం అన్నారు. అది విష్ణు లోకంలోనే ఒక భాగంగా సాకేత పరంధామం ఉన్నది. మరి కృష్ణుడిది గోలోక పరంధామము ఉన్నది. వారి వారి లోకాలు వాళ్ళ భక్తుల కోసం వారి యొక్క రూపాలను అక్కడ ఉంచి తయారు చేయటం జరిగింది వైకుంఠంలో విష్ణుమూర్తి. అందుకని ఇప్పుడు ఆ రాముడు ఒక దేవాత్మ, పరమాత్మ విష్ణువు యొక్క అంశ. చాలా మరి ఆయన శక్తి కలిగిన వాడు. ఆ సాకేత పరంధామం నుండి, ఆ లోకం నుండి ఇక్కడ దైవిక శక్తులను తమలో ప్రవేశించినట్లయితే మరి పూర్తిగా విగ్రహ ప్రతిష్ఠ జరిగినట్లు అన్నమాట. అలాగే చూడండి, ఇరవై ఎనిమిది మంది శివుని యొక్క అవతారాలు ఉన్నారు. విష్ణువుకి ఇరవై నాలుగు అవతారాలు కనిపిస్తే వారు వాటిని గొప్ప పని చేస్తారని బాపూజీ కూడా పిలుస్తూ ఉన్నారు. మరి అవతారాలు కాలానుగుణంగా వస్తాయి. భూమిని రక్షించటం గురించి మనం మాట్లాడితే అతను అధికారంలోకి వచ్చినప్పుడు నుండి సవాళ్ళు చూస్తూనే ఉన్నాం. మోదీ ఎప్పుడైతే పిఎం అయ్యారో ఆయన ఎంతమంది ఎదుర్కొన్నారో, ఎన్ని రకాల సవాళ్ళు చేశారో అవన్నీ మీకు తెలుసు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడో లేదో, దేవుడికి నాలుగు చేతులు ఉన్నందున దానిని ఎలాగైనా సాధించాలని మొత్తం భారతదేశం ఒక వ్యక్తిపై ఫిక్స్ అయ్యింది. భూమి పైకి వచ్చిన తర్వాత దేవుడు కనపడడు. చేతిలో ఈటె ఖడ్గం పట్టుకొని పైన కూర్చొని మహాకాళి మహాకాళ హోల్ కాస్ట్కి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా ఉన్నారని నేను మీకు చెప్పినట్టు సూక్ష్మ ప్రపంచంలోని దేవతా ఆత్మలందరూ కూడా సహయోగం చేస్తూ ఉంటాయి. మహాకాల ప్రళయములో కూడా మల్టీవర్సు మరి సమాప్తమవుతుంది. కొత్తగా తయారు చేయాలని ప్లాను ఉంది. బాపూజీ చెప్పేది కొత్తగా అప్పుడు రూపుదిద్దుకుంటుంది అని. ఇప్పుడు మీరు చెప్పిన కాలంలో ఇరవై ఐదు మంది నుండి ఇరవై ఇరవై ఎనిమిది వరకు ప్రకృతులు దాడి జరిగితే ప్రకృతి నుండి ప్రతికూల దాడి ఉంటుంది. ఇది ఐదు నుండి పంచతత్వాల నుండి పంచతత్వాల మూలకాలు గ్రహాంతరవాసులు ప్రతికూల ఆత్మ వెళ్ళి సముద్రాన్ని కలుస్తుంది, కదిలిస్తుంది. అది కూడా పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడు సూక్ష్మ ప్రపంచం నుండి మరి ఇల్యూమినాటి అని పిలువబడే ఒక ప్రతికూల శక్తి ఉంది. చీకటి బాలీవుడ్, హాలీవుడ్ వంటి గొప్ప గొప్ప వ్యక్తులను బంధించేశారు. వారు చేసేటువంటి దాడి వెనకాల ఆ వ్యక్తుల పని కాబట్టి మరి సూక్ష్మ ప్రపంచంలోని ఆత్మలు ఈ ప్రపంచాన్ని బంధించినట్లయితే బాపూజీ చెప్పినట్టు సూర్యులోకి గ్రహాంతరవాసులు ప్రవేశించారు. మనం ఇలా చేసి ఉంటే మరి భూమి పైన పంపితే ఆ యొక్క గ్రహాంతరవాసుల్ని ఇంటర్నెట్ కూడా భారీగా ఖరాబు కావచ్చు, బంధన కావచ్చు. అందుకని సముద్రం కూడా వణుకుతుంది లేదా మరి చూస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి, అక్కడ మంతన్ మరి ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ విషయాలన్నీ కూడా బాపూజీ చెప్పారు అని శేఖర్ త్రిపాఠి మరియు ఆ ఛానల్ నుండి మనందరికీ కూడా ఈ యొక్క మెసేజ్ అందిస్తూ ఉన్నారు. గుజరాత్లో అహ్మదాబాద్ నుండి ఈరోజు మాతో సంస్కృతికి, సభ్యతకి, ఆధ్యాత్మికతకు అవగాహన పెంచే సందేశాన్ని ప్రపంచం మొత్తంలో వ్యాపింప చేయుటకు పరం శాంతి సంస్థ యొక్క ఫౌండరు ఎవరైనా బాపూజీ ఎవరైతే ఉన్నారో Bapuji Dashrathbhai Patel గారి పుత్రుడు పరం శాంతి సంస్థను మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నారు అనంత్ భాయ్ అనంత్ పటేల్ గారు. ఈ సందర్భంలో కూడా తన మన ఛానల్ని మరి లోకి వచ్చారు. మీరు కూడా అతని ఛానల్ని చూడవచ్చు, బాపూజీ ఛానల్ని.
అనంత్ భాయి, మీరు అఖండ మంథన్లో ప్రపంచ యుద్ధం యొక్క పరిస్థితుల్ని ప్రపంచ యుద్ధం యొక్క పరిస్థితులు సృష్టించబడుతున్నాయి అని చెప్తున్నారు. ప్రజలు కూడా అలాంటి ఆరోపణలు చేస్తారు. కానీ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, యుద్ధం అనేది మీ పుస్తకాల్లో ఏం రాశారో మీరు ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై మధ్యకాలంలో ఎలాంటి పెద్ద సంఘటనలు జరుగుతూ జరగబోతున్నాయో చూడండి. ఇప్పుడు ప్రపంచం చెప్పేది ఇదే సోదరా. ఇవి సూక్ష్మ ప్రపంచంలోని ఆత్మలు. వీటిని మనం గ్రహాంతర వాసులు అని కూడా పిలుస్తూ ఉన్నాం. వారు భూమి పైన యుద్ధం జరగాలని కోరుకుంటున్నారు. మొదట వారు దానిని కోరుకోలేదు, కానీ వారు మన విశ్వంలోని వాతావరణంలోకి వచ్చినందున మరియు ఇక్కడ వాతావరణం ఉంది చాలా ప్రతికూలంగా మారిపోయాయి. భూమి మీద ఏ అవతారం వచ్చినా కూడా తన పని తను పూర్తి చే పూర్తిగా చేసుకొని వెళ్ళ వెళ్ళాలి. ఎవరు కూడా వచ్చిన పనిని పూర్తిగా చేయలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే రామ అవతారంలో కూడా జరిగింది ఇదే సిచ్యువేషను, కృష్ణ అవతారంలో కూడా జరిగింది. రాముడు రాజ్యము అతను ఉన్నంత వరకు కొనసాగింది. వంద వేల సంవత్సరాలు బాగానే ఉన్నది, సాగింది. కానీ అతను వారసుడు వారసులు అతను దాన్ని కొనసాగించలేక పోయాడు. ఎందుకంటే వాతావరణంలో ప్రతికూల యాంటీ నెగిటివ్ అనేది ప్రవేశించింది. మీకు ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటాను ఈ టాపిక్ గురించి అంటున్నారు అనంతభాయ్. కృష్ణుడు అవతరించినప్పుడు, రాముడు త్రేతాయుగంలో వచ్చినప్పుడు, మరి తర్వాత కృష్ణుడు వచ్చినప్పుడు, మరి పూర్తిగా ఈ అవతారాల్లో ఉన్న సమయంలోనే రాక్షసులు పుట్టారు. రాక్షసులు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉన్నారు. శ్రీకృష్ణుడు కూడా తన కర్మల ప్రకారంగా శరీరాన్ని విడిచిపెట్టాల్సి వచ్చింది. కానీ అతను అనుసరించిన మరి పంచ పాండవులు తప్పిపోయారు. అతను భారతదేశంలో నుంచి రాజ్యాన్ని పరిపాలించవచ్చింది, లేదా అతని సరిహద్దు లేక ప్రపంచం మొత్తాన్ని పాలించాల్సి వచ్చింది. అలా చేయగలిగితే తాము కూడా మెల్లగా చనిపోతామని, ఆ తర్వాత కలియుగం పురోగమిస్తుంది కాబట్టి ప్రతి రోజు కూడా ఒక నెగిటివ్ తోటి మానవులు పుడుతూనే ఉన్నాడు. కాబట్టి ఇంకా అవతారాలు కూడా ఫీల్ అవుతూ ఉన్నాయి. సూక్ష్మంలోకి నుండి వచ్చేటువంటి గ్రహాంతర వాసులు కూడా వాతావరణం ప్రభావం వల్ల మంచి ఏలియన్స్ని కూడా చెడ్డవారుగా మార్చేస్తున్నారు, మారిపోతున్నారు వాళ్ళు కూడా. దీనివల్ల ఇప్పుడు అక్కడ ఉన్న మనుషులే కాదు, ఎవరు కూడా ఇక్కడ ప్రశాంతంగా జీవించలేరు. భూమి మీదకి వచ్చిన ఏలియన్స్ కానివ్వండి, దివ్యాత్మలు కానివ్వండి, దేవతా లోకం నుండి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే. ఇప్పుడు అణు యుద్ధాలు జరగబోతున్నాయి. ఎందుకంటే అందరూ చాలా అలసిపోయారు. ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే ప్రింట్ అయిపోయింది. ఈరోజు ఏమి జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది, అప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది చూడండి, రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. ఇది ప్రతిరోజు కథ కాదు. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభం అవుతూనే ఉంది. చాలా దేశాలు ఒక దేశం వైపుకు చేరిపోతాయి. కాబట్టి ఇది రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది, లేదా ఇరవై ఆరులోనూ జరగవచ్చు. మనం ఇప్పుడే చెప్పాం కదా, సూక్ష్మ ప్రపంచాన్ని ఎవరూ అంచనా వేయలేరు. ఇదంతా మైక్రో వరల్డ్లో ఉంది చూడండి. నేను మీకు చెప్పేది ఏ ఛానల్లోనూ చర్చించబడలేదు. మనల్ని మనం ఇష్టపడతాము అని సూక్ష్మ ప్రపంచం నుండి నిర్ణయించబడుతూ ఉంటుంది. కాబట్టి సూక్ష్మ ప్రపంచం మన సనాతనంలో ఉంది అని బాపూజీ అంటూ ఉన్నారు. మన కైలాస మానస సరోవరం పైన నివసించే ఆత్మలు చాలామంది ఉన్నారు. ఆ ఆత్మలు తమ గోళాలను ఏర్పరచుకొని సూక్ష్మ ప్రపంచంలోగా జీవిస్తూనే ఉన్నారు. అప్పుడు వారు భూమిని ఎలా నడపాలి అంటే మన భారతదేశం మోదీజీని లేదా అతనికి ఏ విధమైన ప్రేరణ ఇవ్వాలో, మనల్ని ఎలా ప్రేరేపించాలో నిర్ణయించుకుంటూ ఉన్నారు. భారతదేశాన్ని ఎలా సురక్షితంగా ఉంచుకోవాలో, ప్రపంచంలో ప్రపంచ యుద్ధం జరగకుండా ఎలా ఆపాలి, భారతదేశాన్ని సురక్షితంగా ఎలా ఉంచాలి, సూక్ష్మ ప్రపంచంలోని ఆత్మలు కోరుకునేది మరి ఇదే. అయితే శాశ్వతమైన ఆత్మలు, సతో ప్రధాన పాజిటివ్ ఆత్మలు మంచి పరివర్తన కావాలని కోరుకుంటున్నాయి. కానీ మొత్తం నిర్ణయం వీళ్ళదే కాదు, పైన సూక్ష్మ జగత్తు వాళ్ళు మరి పూర్తిగా నెగిటివ్ ఆత్మలు ఉన్నారు. వాళ్ళు వినాశనము, యుద్ధము కావాలని కోరుకుంటూ ఉన్నారు. మరణానంతరము ఆత్మ అమరత్వంతో కూడుకున్నది. అలాంటప్పుడు ఒక క్రైస్తవుని మరియు ముస్లిం యొక్క ఆత్మ నాశనం కాదా అని ఆలోచిస్తున్నారా? ఇది సాంకేతిక పరిజ్ఞానం అని నేను మీకు రుజువు చేస్తూ చెప్తూ ఉన్నాను చూడండి. మానవుడు దీన్ని తనని సామర్థ్యంగా ఉంది కాబట్టి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఏదైతే మంచి ప్రపంచం ఉన్నదో ఆ ప్రపంచము ను తయారు చేయాలి అంటే ఆత్మ సంయమనం అనేది ఉండాలి, సతోప్రధానం ఉండాలి, పవిత్రత ఉండాలి, సనాతనత్వం, పరమ దివ్య జ్ఞానం కలిగి ఉండాలి. మన బాపూజీ అయినటువంటి చాలామంది వ్యక్తులు ఎంతో ధీరేంద్ర వంటి లాంటి శాస్త్రీజీ లాంటి వాళ్ళు కూడా సనాతనమైనటువంటి ప్ర ధర్మం గురించి, ప్రచారం గురించి, స్థాపన గురించి కూడా చెప్తూ ఉన్నారు. సూక్ష్మ ప్రపంచానికి చెందిన సానుకూల ఆత్మలు కలిగి ఈ భూమి మీద ఉన్నారు చాలామంది. అతను సనాతనమై అవుతూ ఉన్నాడు. అతని ద్వారా క్రైస్తవులు మరియు ఇస్లాం మతస్థులు కూడా సూక్ష్మ ప్రపంచం యొక్క ఆత్మను వాళ్ళ యొక్క గ్రూపును వాళ్ళు కూడా పొందే ఉన్నారు. వారిని దేవదూతలని, జిన్ అని, ఏలియన్స్ అని వాళ్ళు వారిని పిలుస్తూ ఉంటారు. అది వారికి కూడా సూక్ష్మమైన రీతిలో ప్రేరణ ఇస్తూ ఉంటుంది. మానసిక వ్యక్తులు ఒక నిర్దిష్ట వ్యక్తి యొక్క ఖచ్చితమైన వ్యవస్థని ఖచ్చితమైనటువంటి వ్యవస్థని కలిగి ఉంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి, సూక్ష్మ వ్యక్తులు అంటే గ్రహాంతరవాసులు, కానీ వారు మరొక విశ్వం నుండి వచ్చారు, అందుకే వారిని గ్రహాంతరవాసులు అని అన్నారు. కానీ ఎలాగ వీళ్ళు గ్రహాంతరవాసులు? సూక్ష్మ ప్రపంచానికి ఆత్మలు కదా, కానీ వారు బయట నుండి, ఇక్కడ నుండి కాదు, వేరే భూమి నుండి, వేరే బ్రహ్మాండం నుండో గెలాక్సీ నుండో వచ్చి ఉండవచ్చు. అప్పుడు వారు ఆత్మల లోపల ఎలాంటి ఆత్మల కై కోసమైతే వాళ్ళు వచ్చారో ఆ పవరు వాళ్ళ లోపల ఉంటూ ఉంటుంది. దాని అనుసారంగా వాళ్ళు నడుస్తూ ఉంటారు. దీనికోసం సృష్టించబడినటువంటి శక్తి గలటువంటి గోళము వంద కళలు ఆత్మలు ఉన్నట్లే రెండు వందల కళలు ఆత్మలు కూడా ఉన్నాయి. భూమి పైన నూట అరవై కోట్ల మంది ఉన్నారని బాపూజీ చెప్పనే చెప్పారు. హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఈ ఆత్మలందరూ కూడా మరి బీదరైనా లేదా రాబోయేప్పుడు ట్రంప్ వెళ్తూ ఉన్నాడు. ఆ వ్యక్తులు పని చేసినప్పుడు ఆ ప్రపంచం వారి యొక్క సూక్ష్మ ప్రపంచంలో ఉంటూ సైనిక దళాలను నిర్వహించేటువంటి పనిని వారు చేస్తూ ఉంటారు. సైనిక దళాలను నిర్వహించే వారితో కలిసి పనిచేస్తారు, వారికి సందేశాలు అందిస్తారు. సూక్ష్మ ప్రపంచంలోని వాళ్ళు అంటూ సైనిక దళాలకు హెల్ప్ చేస్తూ ఉంటారు. వారికి సాంకేతికతను ఇస్తూ ఉంటారు. అంటే సైన్స్ డెవలప్ అయ్యేటువంటి సాధనాలను అందిస్తూ ఉంటారు. వారు తమ మంచితనాన్ని ఎందుకు చూపిస్తారు అని అంటే, మనకు శత్రువులు ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే ఇది స్నేహం కాదు. అమెరికన్లు చైనాను తమ శత్రువుగా భావిస్తున్నారు. అమెరికన్లు భారతదేశాన్ని తమ శత్రువులుగా భావిస్తున్నారు. కాబట్టి మన శత్రువులకు మనకు ఉన్న అధికారాల గురించి ఎందుకు చెప్పాలి? ఇవి సూక్ష్మ జగత్తులోని ఆత్మలు, వారితో ఉన్న గ్రహాంతరవాసులు మరియు వారి సాంకేతికతను ఇస్తూ ఉన్నారు. సైన్స్ డెవలప్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఇప్పుడు ఈ భూమి పైన తమ నియంత్రణను కోరుకుంటున్నారు. క్రిస్టియన్ ధర్మం వాళ్ళు మూడు వందల కోట్ల మంది ఉంటే మిగిలిన నూట యాభై కోట్ల మంది మాత్రమే సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆత్మలు. కాబట్టి వాళ్ళు కూడా హెల్ప్ చేయటానికి సహయోగం చేయాలి అని వాళ్ళకు కూడా చెప్తూ ఉన్నారు. దీనితో భూమి పైన తమ నియంత్రణ కోరుకునేటువంటి క్రిస్టియన్స్ మరి ఎక్కువగా కష్టం కలుగుతూ ఉంటుంది. అందుకని ఏదో రూపంగా యుద్ధం చెయ్యాలి అని యాంటీగా తయారవుతూ యుద్ధాలు చేస్తూ ఉన్నారు. మరి అనంతభాయి అతను గ్రహాంతర వాసి అని మీరు ఎందుకు అంటూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నారు అనంతభాయి.
అంటే మనకు కొంతమంది దగ్గర అంతర్వాసులు ఈ భూమి మీద ఉన్నారు, వాళ్ళు హయ్యెస్ట్ పోస్టులో ఉన్నారు, కాబట్టి వీళ్ళ గురించి తెలుసుకుందాము అన్న ప్రశ్నకు మరి బాపూజీ బిడ్డగా అనంతుబాయి ఏం సమాధానం చెప్తారో ముందు మనం విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే.